వెల్లుల్లిపాయ రైస్, బాలింతరాలు అన్నం. సరే, ఇలా చక్కగా మగ్గిపోతాయి వెల్లుల్లిపాయలు కూడా. తింటుంటే చాలా బాగుంటాయి. చంటి బిడ్డల తల్లి అన్నం, కోడిగుడ్డు పొరుటు. కొబ్బరి నూనెతో వండుతున్నామండి కూరలు మేము. గుడ్డు పొరుటులో కూడా వెల్లుల్లిపాయ వేసి కొబ్బరి నూనె వేసి కూరలు వండుతున్నామండి. అలాగే జుట్టుకి మంచిది, హెల్త్కి కూడా మంచిదండి. బాలింతరాలు కూడా తినొచ్చు ఈ కూర. అంటే మూడో నెల వచ్చాకండి, మరీ నెలలోపు 2 నెలలు కాదు. కొబ్బరి నూనె వేసి వండుతున్నామండి. వెల్లుల్లిపాయలు కూడా వేసాము ఇందులో కోడిగుడ్డు పొరటికి. గుడ్డు పొరటేటప్పుడు ఉల్లిపాయల్ని ఈ పక్కకి ఈ పక్కకి ఇలా తీసేసేయండి. తీసేసి అప్పుడు గుడ్డు పొరటితే బాగుంటుందండి. చూసారా, ఒక సుత్తి పట్టుకొని ఇలా అనాలండి. సుత్తి చూసారా ఎలా ఉందో? గుడ్లు ఆమ్లెట్కి కానీ ఇలా పొరటుకు దానికి కానీ వాడతానండి ఈ సుత్తి. ఇది చెక్క సుత్తి అండి. అది కొంచెం మగ్గనిచ్చాక తిప్పుకుంటే అండి చక్కగా ముక్క ముక్కలుగా బాగుంటుంది, పంటికి తగులుతుంటుంది తింటాకి. నేను శనివారం నేను తినాలండి, మా ఇంట్లో వాళ్ళు తింటారు. ఈ గుడ్డు పొరట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కొబ్బరి నూనె వేసి వండానండి. ఇది కొంచెం కారం, పచ్చిమిరపకాయ ఒకటే వేసానండి. ఉల్లిపాయ కూడా చిన్నది వేసి వండాను. బాలింతరాలు కూడా తినొచ్చు ఇది, అందుకని చెప్తున్నాను. అయిపోయిందండి కోడిగుడ్డు పొరుటు. కొబ్బరి నూనెతో చేసిన వంటకం ఇది. ఇదిగోండి, కొబ్బరి నూనెతో క్యారెట్ ఫ్రై చేస్తున్నాను.
తెలిసిపోయింది. ఆదిరెడ్డి అండ్ రాకేష్ జోడి 33 33 పాయింట్స్ తీశారు కాబట్టి టై బ్రేక్ ఛాలెంజ్ వచ్చింది. అండ్ రిమైనింగ్ జోడీస్ మీరు వెళ్ళి కూర్చోండి.
ఇందులో ఏమేమి వేస్తున్నానో చూడండి. కరివేపాకు, ఎండుమిరగాయ, పచ్చిమిరకాయ. మాకు కరివేపాకు ఎక్కువ దొరకదండి ఇక్కడ. చూసారా, చిట్పట్లు ఆడిపోతుందండి చక్కగా. క్యారెట్ ఫ్రై. ఇందులో నేను క్యారెట్ ఫ్రై చేసేటప్పుడు జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లం దంచి వేసేసుకుంటానండి. ఇలా కొబ్బరి నూనెలో వేగిపోతుంటే ఎంత చక్కగా ఉంటుందో, మంచి వాసన వస్తుందండి.
వేగిపోయినాయండి కొబ్బరి నూనెలో ఎంత చక్కగాను. ఇప్పుడు క్యారెట్ ఉడకపెట్టుకున్నానండి. ఉడకపెట్టిన క్యారెట్ ఇందులో వేసేసుకుంటున్నాను. తేలిగ్గా కూడా అవుద్దండి. ఇలాగా ఉప్పేసి ఉడకపెట్టుకోవాలండి. ఇలాగా ఉప్పేసి ఉడకపెట్టేసుకున్నాను క్యారెట్. ఇలా ఫ్రై చేసేస్తున్నాను. ఇది కూడా బాలింతరాలు తినొచ్చండి. పసుపు వేసేసుకుంటున్నానండి. క్యారెట్ ఫ్రైకి అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఇలా దంచేసుకొని నూనెలో వేయించుకోండి. ఫస్ట్ ఈ వెనక్కి తీసుకొని ఇలాగ ముక్కలు మధ్యలో ఇలా వేయించేసుకోండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. కొబ్బరి నూనెతో క్యారెట్ ఫ్రై మగ్గిపోయిందండి. ఎల్లుల్లిపాయ, అల్లం, జీలకర్ర వేసాను కదా, కారం వేసేసుకుంటున్నాను. కారం కొంచెం వేస్తానండి, బాలింతరాలు తినాలి కదా, కారం తక్కువ వేస్తున్నానండి. ఇట్లా తిప్పేస్తున్నాం అనుకోండి. మా ఇంట్లో కొత్తిమీర అయితే లేదండి, నిండుకుంది కొత్తిమీర. కొబ్బరి నూనెతో క్యారెట్ ఫ్రై మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కొబ్బరి నూనెతో వంటకాలు. కొబ్బరి నూనె అంటే మన పారాషూట్ కాదండి, గానక దగ్గర అమ్ముతారు. కూరల్లోకి కొబ్బరి నూనె అంటే మంచి కొబ్బరి నూనె ఇస్తారండి. నూనె కూడా ఎక్కువ పడుతుందండి. చూసారాగా ఎంత పోసానో నేను. ఈ క్యారెట్ ఫ్రై కొబ్బరి నూనెతో క్యారెట్ ఫ్రై మీరు కూడా ఒకసారి కూరలు ట్రై చేయండి. ఎంత టేస్టీగానే ఉంటుంది, హెల్త్కి మంచిది. జుట్టు ఊడే జుట్టు ఆగుద్ది, వచ్చే జుట్టు వస్తుందండి నెత్తికి. ఇదండి మా క్యారెట్ ఫ్రై కథ. ఈ కూర ఎలా ఉందండి? చూస్తుంటే నీళ్ళు ఊరిపోతున్నాయి నోట్లో. తినేద్దామండి, మాకు టైం ఈ రోజు ఎక్కువ చేసేసుకుందాం వంటకే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే క్యారెట్ ఫ్రై లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. కొబ్బరి నూనెతో క్యారెట్ ఫ్రై. రోజు మా వంటకాలు క్యారెట్ ఫ్రై, కోడిగుడ్డు ఫ్రై, వైట్ రైస్, వెల్లుల్లిపాయ రైస్. చూసారా ఎంత ముక్క ముక్కలుగా వచ్చిందో కోడిగుడ్డు. ఇదిగోండి రైస్, వెల్లుల్లిపాయ వేసిన రైసు.